Victory Venkatesh Anil Ravipudi కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా నటించిన ఈ మూవీ సంక్రాంతి స్పెషల్గా జనవరి 14న ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ సక్సెస్ అందుకోవడంతో పాటు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షాన్ని కురిపిస్తుంది. కేవలం 10 రోజుల్లోనే 230 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి సంక్రాంతి హిట్గా నిలిచింది. దీంతో ప్రజెంట్ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న చిత్ర బృందం వరుస ఇంటర్వ్యూల్లో పాల్గొంటూ సందడి చేస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా anil ravipudi మీడియాతో ముచ్చటిస్తూ ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకున్నారు. ఈ మేరకు మహేష్ బాబు సలహాతోనే ఈ సినిమా తీసినట్లు చెప్పుకొచ్చాడు. ఆయన మాట్లాడుతూ, రజనీకాంత్ జైలర్ సినిమా చూసి మహేష్ బాబు నాకు కాల్ చేశాడు. దాదాపు 45 నిమిషాలు మాట్లాడాడు. నువ్వు కూడా ఇలాంటి డార్క్ కామెడీ సినిమాలు తీయమన్నాడు. నీకా సత్తా ఉంది, మీరు దాన్ని వాడుకోండి అన్నారు. ఆయన సలహాతోనే ఈ సినిమాకు బీజం పడింది. అక్కడి నుంచే సంక్రాంతికి వస్తున్నాం మొదలైంది అంటూ అనిల్ చెప్పుకొచ్చాడు. ప్రజెంట్ ఇందుకు సంబంధించిన కామెంట్స్ వైరల్ అవుతుండగా చిన్నోడి సలహాతోనే పెద్దోడి సినిమా తీశారా అంటూ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు.